హాయ్ ఫ్రెండ్స్ మెగా షాకింగ్ న్యూస్ రామ్ చరణ్ ఫ్యాన్స్ బి కేర్ఫుల్ గా ఉండండి రంగస్థలం టూ ఎస్ సుకుమార్ అండ్ చరణ్ బ్యాక్ టువంటి ట్వంటీ సిక్స్ కి సెట్స్ మీదకి వెళ్ళబోతుంది వాట్స్ ద ట్రూత్ పెద్ద మాస్ అప్డేట్ ఫస్ట్ థింగ్ ఇస్ ఫస్ట్ పెద్ద ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్ డీల్ డైరెక్టర్ బుచ్చిబాబు సానా రామ్ చరణ్ కాంబో గ్యారంటెడ్ గూస్ బంప్స్ రిలీజ్ డేట్ మార్చ్ ట్వంటీ సెవెన్ టూ ఇమాజిన్ మీ ఫేవరెట్ స్టార్ తన బర్త్డే రోజు తన మాస్ పాన్ ఇండియా సినిమాతో రిలీజ్ చేస్తే పండగ లాంటి ఇది ఫెస్టివల్ మోడ్ అవ్వబోతుంది ఇప్పటి వరకు షూట్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ మైసూర్ లో గ్రాండ్ టైటిల్ సాంగ్ ఆల్రెడీ డన్ జాన్వి కపూర్ శివరాజ్ కుమార్ జగపతి బాబు సపోర్టింగ్ లెజెండ్స్ మ్యూజిక్ బై నన్ అదర్ దెన్ ఏఆర్ రెహమాన్ స్టోరీ స్పోర్ట్స్ డ్రాప్ లో సెట్ అయిన ఇది క్రికెట్ కాదు టోటల్లీ ఫ్రెష్ కాన్సెప్ట్ కన్సిడర్ బజ్ ప్రకారం పూణేలో నెక్స్ట్ షెడ్యూల్ సోన్ నో డిలేస్ జాన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కి అండ్ హియర్ దిస్ ఇంటర్నేషనల్ కులాబ్ ఇన్ కమింగ్ హాలీవుడ్ టచ్ విత్ ఇండియన్ మాస్ ఎనర్జీ గ్లోబల్ లెవెల్ చరణ్ లోడింగ్ నౌ కమ్ టు రంగస్థలం టూ ఎస్ సుకుమార్ అండ్ చరణ్ బ్యాక్ టుగెదర్ ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ కి సెట్స్ మీదకి వెళ్ళబోతుంది సుకుమార్ ఆల్రెడీ లాక్ ద స్క్రిప్ట్ ఇన్ ఆగస్ట్ 2025 my three movie makers production tentative title rc17 imagine chitti babu written leda maybe new twist fans already crying happy tears these emotional highs rural intensity modern touch సుకుమార్ రైటింగ్ సెషన్స్ డిషెట్ షర్ట్ హార్ట్ బోర్న్ అవుతున్న రంగస్థలం టూ ఫైర్ అవ్వబోతుంది ఎక్స్ట్రీమ్ ఓవర్ లోడ్ కదా ఇప్పుడు మీరు చెప్పండి పెద్ద ట్రైలర్ ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు రంగస్థలం టూ లో చిట్టి బాబు మళ్ళీ ఎలా రాబోతున్నాడు కామెంట్స్ లో మీ ప్రిడిక్షన్ ఫైర్ అయ్యేలా చేయండి నేను బెస్ట్ వన్ నెక్స్ట్ వీడియోలో రీడ్ చేస్తా అండ్ హానెస్ట్లీ హానెస్ట్లీస్ చరణ్ లైన్అప్ రైట్ నౌ అన్స్టాపబుల్ వన్ మూవీ విత్ మాస్ అండ్ వన్ ఎమోషన్ తో రాబోతుందా ప్యూర్ పర్ఫెక్షన్ మెగా డబుల్ ధమాకా రిమెంబర్ మోస్ట్లీ ఈ డీటెయిల్స్ ఇన్స్టెంట్ బజ్ ఓన్లీ ఆఫీషియల్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయండి లైక్ సబ్స్క్రైబ్ బెల్ ఐకాన్ బికాస్ నెక్స్ట్ వీడియోలో ఇంకా బిగ్గర్ షాక్ ఉండబోతుంది అంటిల్ దట్ స్టే ట్యూన్ జై మెగా పవర్ స్టార్